ఇంటి ముందు కళ్ళాపి ఎందుకు చల్లాలి? సూర్యోదయానికి ముందే కళ్ళాపి చల్లాలి. సూర్యుడు ఉదయిస్తున్న సమయంలో కళ్ళాపి చల్లకూడదు. కొన్ని మతాచారాలను ఎందుకు ఏమిటి అని ప్రశ్నించకూడదు. అలాగని ఎందుకో తెలుసుకోకుండా ఉండకూడదు. ఒకానొకప్పుడు మన దేశంలో గురుకులంలోని విద్యార్థులు భిక్షమెత్తి గురువుకి సమర్పిస్తూ విద్యాభ్యాసం చేసేవారు. గ్రామ పురోహితుడు, బౌద్ధ భిక్షులు కూడా భవతీ భిక్షాం దేహి అని గృహస్థులను అర్థించేవారు. అతిథి దేవో భవ అన్న సంస్కృతి మనది. బియ్యం, జొన్నలు, రాగులు మొదలైన ఆహార ధాన్యంతో పాటుగా కూరగాయలు కూడా ధర్మాచారంగా దానం చేసేవారు గృహస్థులు. ఆవు పేడతో కళ్ళాపి చల్లి రంగవల్లులు దిద్దిన ఇంటి ముందు మాత్రమే ధర్మభిక్షను అర్థించేవారు. ఏ ఇంటి ముందైనా కళ్ళాపి లేకుండా ఉంటే ఆ ఇంటిలో ఏదో అశుభం జరిగి ఉంటుందని, ఇంటిలోని వారికి తీవ్ర అనారోగ్యం కలిగి ఉంటుందని అర్థం చేసుకుని ముందుకు సాగిపోయే అవగాహన పద్ధతి ఉంది. కాలక్రమేణా ఇదొక ఆచారమైంది. ఆవు పేడను నీటిలో కలిపి కళ్ళాపి చల్లటం వల్ల రోగకారక క్రిములు ఇంటిలోనికి ప్రవేశించకుండా ఉంటాయి. రకరకాల రంగవల్లులు ఇంటి ఇల్లాలి కళాత్మక దృష్టిని, కళా ప్రావీణ్యం దండిగా ఉండేది.